బీసీలకు రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రమణ మాట్లాడుతూ ఓటు బ్యాంకు కోసం మాత్రమే బీసీలను రాజకీయ పార్టీలు వాడుకుంటున్నాయని ఆరోపించారు. కూటమి అధికారంలోకి వస్తే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పారని, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ ఆ విషయాన్ని విస్మరించారని అన్నారు. బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. ఆ చట్టాన్ని అమలు చేయడానికి ప్రత్యేకంగా ఆర్థిక బడ్జెట్ అవసరం లేదని చెప్పారు. బీసీలపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయని, అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు.
జాతీయ బీసీ చైతన్య సభ సమితి వారు నిర్వహించినటువంటి యొక్క ధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం బీసీల సమస్యల మీద ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైంది అనేటటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నాని చేపట్టడం జరిగింది. దానికి రాంబాబు గారు, బీసీ రామ్ బీసీ రమణ గారు మరి ఎంతో కష్టపడి మరి కడప నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆర్పిఐ తరఫున మేమంతా కూడా ఇక్కడ కూడుకుని ఉన్నాం. ఎందుకంటే ఇది బహుజనుల సమస్య, ఇది ఒక ఒక కులం సమస్య కాదు, ఒక బీసీలో లేదా ఎస్సీలో ఎస్టీలో సపరేట్ సపరేట్ కాదు. ఇది ఇదంతా కూడా బహుజనులు అందరి యొక్క సమస్య. ఈ సమస్యల మీద మేము ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అనేటటువంటి వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా ఒకటే ఉంటాయి. ఏదో భూ సమస్య ఉంటుంది, విద్యా సమస్యలు ఉంటాయి, ఉద్యోగ సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, మరి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మరి రాజకీయ సమస్యలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి సాంఘిక సమస్యలు ఉంటాయి ఇక్కడ. కాబట్టి వీళ్ళందరికీ ఒకటే సమస్య. ఇవాళ మరి భారతదేశంలో అణిచివేత విధానం అమలు జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ మరి ఎస్సీ ఎస్టీ బీసీల మైనారిటీలని అణిచివేత విధానాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. మరి బీసీల మీదే ముఖ్యమంత్రి గారు మన నూజివీడులో మాట్లాడుతూ బీసీల మీద గత ప్రభుత్వం మూడు వందల మందిని పొట్టన పెట్టుకుంది అని చెప్పి ఆయన ఒక నింద నేరారోపణ చేశారు.
అందరికీ నమస్కారం. బీసీ రమణ, జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో బీసీ రక్షణ చట్టాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయండి అని ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కోట్లాది మంది బీసీల యొక్క సామాజిక రక్షణ కోసం బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ వాగ్దానంతో కోట్లాది మంది బీసీలు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. ఆ చట్టం వస్తే చాలా విషయాల్లో కూడా బీసీలకు రక్షణగా ఉంటుందని చాలామంది కూడా ఎదురు చూశారు. అయితే ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరం పైబడినా కూడా ఆ చట్టంలో కదలికలు ఇంతవరకు లేవు. ఆ చట్టాన్ని రూపొందించే కార్యాచరణ ఇంతవరకు చేపట్టలేదు. ఆ చట్టం పైన ఎటువంటి ఒక విధానం అనేది లేదు. అందువలన రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలు అందరూ కలిసి ఆ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని ఈరోజు
సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు బీసీలకు అండగా ఉండాలని మన రమణ గారి యొక్క బీసీ నాయకులు వారికి అండగా ఉండాలని సమాజ్వాదీ పార్టీ తరపున ఈరోజు విజయవాడ రావడం జరిగింది. మిత్రులారా, ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయడానికి ఈ ఈ ధర్నా చౌక్లో మేమందరం కూడా రావడం జరిగింది. బీసీల పైన అలాగే ఎస్సీల పైన అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సోదరులారా, బీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ల విషయంలో కానివ్వండి, ఎస్సీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్లో కానివ్వండి, అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఈబీసీ కోటాలో టూ పర్సెంట్ ఉన్నటువంటి ఓసీలకి ఓసీలు టూ పర్సెంట్ ఉంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చి రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, బీసీలను అణగదొక్కేటువంటి పార్టీలు ఈరోజు ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. దీన్ని బీసీల తరపున వారిని ఖండిస్తూ ఉన్నాం. వారికి మద్దతుగా సమాజ్వాదీ పార్టీ ఎప్పుడూ వెళ్ళవేళలా బీసీలకు అండగా ఉంటుంది, ఎస్సీలకు అండగా ఉంటుంది, దళిత మళ్ళీ బహుజనులకు కూడా అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అఖిలేష్ గారి అఖిలేష్ గారి నాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బీసీలని, ఎస్సీలని, మైనార్టీలు కలుపుకొని మేమందరం కూడా ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, నా పేరు భూషణ్, తెనాలి వేమూరు నియోజకవర్గాల ఇన్ఛార్జీని, రాష్ట్ర ఉపాధ్యక్షుని, సమాజ్వాదీ పార్టీ.
ఒక నిమిషం.
బీసీ.